SS9 న్యూస్కు స్వాగతం. రాచూరు గ్రామంలోమెడికల్ క్యాంపు ఏర్పాటుచేయించిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. కామారెడ్డి జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని రాచూరు గ్రామంలో ప్రజలు అనారోగ్యంతో బాధపడుతుండగా విషయం తెలుసుకున్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు తక్షణమే స్పందించి రాచూరు గ్రామానికి వెళ్ళారు. ఎమ్మెల్యే గారు గ్రామంలో పర్యటించి ప్రజలు ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. వెంటనే వైద్య అధికారులకు ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. వైద్యుల బృందాన్ని గ్రామానికి పిలిపించి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయించారు. వైద్యుల బృందం అనారోగ్యానికి గురైన వారికి పరీక్షలు చేసి వైద్యం అందించి మెడిసిన్ అందజేయడం జరిగింది. వైద్యుల సూచన మేరకు కొంతమంది పేషెంట్లను మద్నూర్ మండల కేంద్రంలోని ప్రైమరీ హెల్త్ సెంటర్కు పంపించడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.